హాయ్ ఫ్రెండ్స్, naval dockyard మనకు ముంబై నుంచి ఏదైతే లాస్ట్ టైం మనకి సిక్స్టీన్త్ మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు అప్రెంటిస్షిప్ అనేది నోటిఫికేషన్ రావడం జరిగింది. అది క్యాన్సిల్ చేస్తూ వీళ్ళు మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో ఫ్రెండ్స్, లాస్ట్ టైం మనం ఆన్లైన్లో అప్లై చేయడానికి మనకి ఎటువంటి పోర్టల్ అయితే ఓపెన్ కాలేదు. ఇప్పుడైతే మనం ఆన్లైన్లో అప్లై చేయడానికి వీళ్ళు అఫీషియల్గా వెబ్సైట్ అనేది క్లియర్గా మనకు ఓపెన్ అవుతుంది, మనం అప్లై చేయొచ్చు. ఇప్పటికే మీరు చాలామంది అప్లై చేసి ఉండొచ్చు. దాదాపుగా ట్వంటీ థర్డ్ నుంచి మనకి ఆన్లైన్ అప్లికేషన్ అనేది స్టార్ట్ అయింది. సో ఫ్రెండ్స్, ఎవరైతే అప్లై చేద్దాం అనుకుంటున్నారో వీళ్ళు రిజిస్ట్రేషన్ దగ్గరికి వెళ్ళి మీ అప్లికేషన్ ప్రొసీజర్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు నుంచి పది మే రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మీరు ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, అప్లై చేసిన ప్రతి ఒక్కరికి అయితే కాల్ లెటర్లు రావన్నమాట. వీళ్ళు వన్ is to twenty me tenth class మార్కుల్ని ఐటీఐ మార్కుల్ని బేస్ చేసుకొని మిమ్మల్ని సెలెక్ట్ చేసి వీళ్ళు పిలవటం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే అప్లై చేసిన తర్వాత ఇంత దూరం అని ఆలోచించకుండా ఖచ్చితంగా వెళ్ళి రాస్తారో వాళ్ళకి ఖచ్చితంగా ఫ్యూచర్లో డాక్యార్డ్లో ఉద్యోగం వచ్చే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే, అమ్మాయిలైనా అబ్బాయిలైనా సరే ఖచ్చితంగా అప్లై చేయండి. మీకు అవకాశం వస్తే మాత్రం ఖచ్చితంగా అక్కడ వరకు వెళ్ళైనా సరే ఎగ్జామ్ అనేది రాయండి. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్కి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే హెల్ప్ లైన్ నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది, మీరు వాళ్ళకి ఒకసారి కాల్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనేది కేవలం ఐటీఐ వాళ్ళ కోసం మాత్రమే. ఐటీఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ మీకు వెంటనే తెలియాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక ఇందులో వచ్చిన వేకెన్సీస్ విషయాలు కనుక మనం చూసుకున్నట్లయితే దాదాపుగా అన్ని ట్రేడ్లు కలిపి మూడు వందల ఒక వేకెన్సీ అయితే రావడం జరిగింది. అందులో మనకి ఎలక్ట్రీషియన్ నలభై, అలాగే ఎలక్ట్రోప్లేటర్ ఒకటి, ఫిట్టర్ యాభై, ఫౌండరీ మ్యాన్ ఒకటి, అలాగే డీజిల్ మెకానిక్ ముప్పై ఐదు, ఇన్స్ట్రుమెంట్ మెకానిక్ ఏడు, మెషనిస్ట్ పదమూడు, ఎంఎంటీఎం మనకి మెకానిక్ మెషిన్ టూల్ మెయింటెనెన్స్ పదమూడు, పెయింటర్ తొమ్మిది, ప్యాటర్న్ మేకర్ అంటే కార్పెంటర్ రెండు వేకెన్సీలు, ప్లంబర్ పదమూడు, ఎలక్ట్రానిక్స్ మెకానిక్ ఇరవై ఆరు వేకెన్సీలు, మెకానిక్ రిఫ్రిజరేషన్ ఏసీ అనేది ఏడు వేకెన్సీలు అనమాట. సో ఫ్రెండ్స్, ఇక సీటు మెటల్ మూడు, కార్పెంటర్ పద్దెనిమిది. ఇందాక కార్పెంటర్ మనం రెండు పోస్టులు చూసాం కదా, దానికి అప్లై చేసుకోవచ్చు, దీనికి అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఒకటే ఒకటే మీరు సెలెక్ట్ చేసుకొని అప్లై చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఇక స్వింగింగ్ టెక్నాలజీ అంటే డ్రెస్ మేకింగ్ అనమాట. టైలరు మూడు వేకెన్సీలు, వెల్డర్ గ్యాస్ అండ్ ఎలక్ట్రిక్ ఇరవై, అలాగే మ్యాసన్ ఎనిమిది వేకెన్సీలు, ఐసిటిఎస్ఎం అనేది మూడు వేకెన్సీలు, ఫిట్టర్ పదహారు వేకెన్సీలు. సో ఫ్రెండ్స్, అలాగే రిగ్గర్ పన్నెండు, మనకి ఫోర్జర్ హెయిర్ ట్రీట్మెంట్ అనేది ఒకటి, టోటల్గా ఇవి కూడా పదమూడు వేకెన్సీలు ఉన్నాయి. ఇవి ఏంటంటే టెన్త్ క్లాస్ కానీ ఎనిమిదో తర్వాత కానీ, టెన్త్ క్లాస్ లేదా ఎనిమిదో తర్వాత కానీ చదివిన వాళ్ళు ఈ రెండు వేకెన్సీలు ఫ్రెషర్స్ అనమాట. దాదాపుగా పదమూడు వేకెన్సీలకు అప్లై చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకి నైన్టీన్ సిక్స్టీ వన్ యాక్ట్ ప్రకారం ఎవరైతే ఎక్స్ఐటీఐ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఐటీఐ ట్రేడ్లో ఖచ్చితంగా వాళ్ళు అడిగిన దాంట్లో ఎన్సీవీటీ కానీ ఎస్సీవీటీ కానీ పాస్ అయి ఉండాలి. నాన్ ఐటీఐ వాళ్ళు ఎవరైతే ఉన్నారో రిగ్గర్ కానీ ఫార్జర్ హీట్ ట్రీట్మెంట్ కానీ, రిగ్గర్కి అయితే ఎయిత్ క్లాస్ సరిపోతుంది, ఫార్జర్ హీట్ ట్రీట్ అయితే టెన్త్ క్లాస్ ఉంటే అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుంది. ఫ్రెషర్స్ ఉన్నోళ్ళు ఏ విధంగా అప్లై చేసుకోవాలి అంటే, సో ఫ్రెండ్స్, అప్రెంటిస్షిప్ పోర్టల్లో మీరు ఫ్రెషర్స్ అని రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఇది ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు కనుక మీ అప్రెంటిస్షిప్ పోర్టల్ రిజిస్ట్రేషన్ నెంబర్ కానీ అడిగినట్లయితే మీరు ఫ్రెషర్స్ కింద రిజిస్టర్ అయ్యి మీరు అక్కడ ఎన్రోల్ నెంబర్, అప్రెంటిస్షిప్ పోర్టల్ యొక్క Apprenticeship registration number freshers కింద లాగిన్ అయ్యి తీసుకొని తద్వారా మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక రిటన్ టెస్ట్ ఉంటుంది. తర్వాత రిటన్ టెస్ట్ ఏ విధంగా మనకి అంటే రిటన్ టెస్ట్కి వన్ is to twenty ఆ విధంగా మనకి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక స్కీమ్ వచ్చేసరికి మనకి జనరల్ సైన్స్ ముప్పై ఐదు, అలాగే మ్యాథమెటిక్స్ ముప్పై ఐదు, జనరల్ అవేర్నెస్ ముప్పై అనమాట. మనకి టోటల్గా దీనికి ఎటువంటి నో నెగిటివ్ మార్క్స్ లేవన్నమాట. టోటల్గా టూ అవర్స్ అనేది ఎగ్జామ్ అనేది ఉంటుంది, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక మీడియం అంటే మనకి హిందీలోని ఇంగ్లీష్లోని ఉంటుందన్నమాట. ఇక centre of examination. So friends, మనకి మే జూన్ రెండు వేల ఇరవై నాలుగులో మనకి ముంబైలో మాత్రమే ఎగ్జామ్ అనేది ఉంటుంది. మీరు ఖచ్చితంగా ముంబై వెళ్ళి అక్కడే ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. ఎగ్జామ్కి ఎవరైతే వెళ్తారో ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే రిజిస్టర్డ్ ఈమెయిల్ ఐడిని చెక్ చేసుకొని అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని ఆన్లైన్ కాల్ లెటర్స్ డౌన్లోడ్ చేసుకొని మీరు వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూలో మీరు ఏ విధంగా డాక్యుమెంట్స్ ఏంటంటే సెలెక్ట్ చేయాలంటే టెన్త్ క్లాసు, అలాగే I T I, Aadhaar card, caste certificate, physical handicapped, in case sports certificate ఉంటే అది, అలాగే ఎక్స్ సర్వీస్ మెన్ ఆర్మీ ఫోర్సెస్ సర్టిఫికేట్లు ఉంటాయి అవి, ఇవన్నీ కూడా మీరు ఇంటర్వ్యూకి తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది, ఒరిజినల్ డాక్యుమెంట్స్ అనేవి అనమాట. సో ఫ్రెండ్స్, ఇక మనకు ట్రైనింగ్ అనేది జూలై ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగులో ఉంటుందన్నమాట. ట్రావెల్ ఎక్స్పీరియన్సెస్ అనేవి ఏమీ ఇవ్వరు. అలాగే బోర్డింగ్ అండ్ లోడింగ్ కూడా ఏమీ ఉండదు అనమాట. అంటే ఏంటంటే మనకి ట్రావెల్ ఎక్స్పెన్సివ్ కానీ అక్కడ ఉండడానికి స్టే కానీ అలాంటిది ఏమి వాళ్ళు చూడరు. అంతా మన డబ్బులు పెట్టుకొని మనం అక్కడ మన డబ్బులు పెట్టుకొని స్టే చేసి వెళ్ళి ఎగ్జామ్ రాసి ఉండాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇది మనం ఆన్లైన్లో ఎప్పుడు అప్లై చేయాలంటే మనకి దాదాపుగా ఎంప్లాయ్మెంట్ న్యూస్ వచ్చిన ట్వంటీ వన్ డేస్ అని చెప్తున్నారు. కాకపోతే మనకు అఫీషియల్ వెబ్సైట్లో అయితే డేట్ ఇచ్చేశారు కాబట్టి మనకి నెక్స్ట్ మంత్ చూడండి ఒకసారి చూద్దాం. మనకి నెక్స్ట్ మంత్ మేబీ టెన్ ఐదో నెల పదో తారీఖు వరకు కూడా మీరు ఆన్లైన్లో అప్లై చేసే అవకాశం అనేది ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎటువంటి మిస్టేక్స్ లేకుండా ఆన్లైన్లో అప్లై చేయడానికి మీరు ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, మీ ఫోటో అనేది ట్వంటీ కేబీ కన్నా తక్కువ ఉండాలి. అలాగే mark list, tenth class mark list ఇవన్నీ కూడా, eighth class mark list, I T I mark list, అలాగే caste certificate, physical handicapped certificate, మనకు ఆధార్ కార్డు, అలాగే లేటెస్ట్ ఫోటోగ్రాఫ్, మీరు ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా రెడీ పెట్టుకొని మీరు ఆన్లైన్లో అప్లై చేయాలి. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఏమైనా హెల్ప్ లైన్ కావాలంటే zero double three two four one double one four double zero four సెవెన్కి మీరు వాళ్ళకి కాల్ చేయొచ్చు. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మన iti channel సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.